Welcome to B N R Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో two bhk ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. Hyderabad Uppal నియర్ బై మెడిపెల్లిలో ఉంటుంది. హైవేకు జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. So near by bus stop దగ్గరలో ఉంటుంది. అలాగే schools and colleges, hospital, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. Nine hundred S F T west facing plot అండి. Twenty four by seven water facility, lift facility, అలాగే సెక్యూరిటీ అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. Nine hundred S F T west facing forty lakhs చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. ఫ్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారండి. అలాగే మన దగ్గర థర్టీ ల్యాక్స్ నుండి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు తక్కువ బడ్జెట్లో హైవేకు దగ్గరలో అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. విత్ లోన్ ఫెసిలిటీస్తో అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తొందరగా రీచ్ కావడానికి మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. ఆ గ్రూప్లో జాయిన్ అవుతే అప్డేట్స్ అనేవి తొందరగా రీచ్ అవుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.